నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. పురంజయుడు ఆ పురోహితుడు చెప్పిన విధంగా ఆ విష్ణుమూర్తిని శరణు కోరుదాం అని నిశ్చయం చేసుకుని చక్కగా స్నానదాది స్నాన సంధ్య ఆయన చే చేసుకోవాల్సినటువంటి నియమాలన్నీ కూడా చేసి విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి దీపారాధన చేసి ఆ భగవంతుని శరణు కోరాడు. ఆయనకి ఉపచారాలతో పూజించాడు, తులసీమాలలు సమర్పించాడు. అయ్యా పురుషోత్తమ, నా పరిస్థితి ఇట్లా ఉంది, నేను చేసినటువంటి అపరాధాన్ని మన్నించు. ఇప్పటికీ నాకు తెలిసి వచ్చింది, నాకు నా తప్పేమిటో తెలిసి వచ్చింది, నేను అపరాధాన్ని చేశాను, నా అపరాధాన్ని మన్నించవయ్యా, నీవు కాకపోతే నన్నెవరు కాపాడుతారు అంటూ ఆ విష్ణుమూర్తిని శరణు వేడాడు. పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఇంటికి బయలుదేరాడు. ఇంటికి బయలుదేరుతున్నటువంటి సమయంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఈయనకి ఎదురయ్యాడు, ఈ మహారాజుకి. ఓ రాజా, ఏం భయపడకయ్యా, అధైర్యపడకు, నువ్వు మంచి పరాక్రమవంతుడివి, అధైర్యం వల్ల నీ పరాక్రమాన్ని కోల్పోకు, వెన్ వెళ్ళు, వెంటనే నీ సైన్యాన్ని మళ్ళీ సమీకరించుకొని యుద్ధానికి సిద్ధమై నీ రణభూమికి బయలుదేరి వెళ్ళు, నీకంతా జయమే కలుగుతుంది అని ఆ బ్రాహ్మణుడు ఆశీర్వదించాడు. ఈయనకి చాలా ఆశ్చర్యం కలిగింది, ఇది ఈయన ఊహించలేదు. సరే, ఆయనకి నమస్కారం చెప్పుకుందాం, ధన్యవాదాలు చెప్పుకుందాం అని మళ్ళీ కళ్ళు తెరిచి చూసేటప్పటికీ ఆ బ్రాహ్మణుడు అక్కడ లేడు. ఏమిటి మాయ? సరే, ఏదైనా మంచి శకునం ఆ బ్రాహ్మణుడు వచ్చి చెప్పడం అనేది చాలా శుభసూచకం అని ఈయన మనస్సులో అనుకుని మళ్ళీ ఆ సైన్యాన్ని, చెల్లా చెదురైపోయినటువంటి సైన్యాన్ని అంతటి కూడా ఒక చోటుకి తెచ్చుకుని రణభూమికి వెళ్ళాడు ఈ పురంజయుడు. వెంటనే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి యుద్ధాన్ని, ఆ శత్రు సేనల మీదకి యుద్ధాన్ని ప్రారంభం చేశాడు. ఆ శత్రువులంతా కూడా ఈయన పరాక్రమాన్ని చూసి, ఈయన సైన్యాన్ని కూడా, ఈయన పరాక్రమాన్ని చూసి సైన్యం కూడా చాలా ఉత్సాహం అయిపోయింది, సైన్యంలో కూడా ఉత్సాహం వచ్చేసింది. ఎప్పుడైతే నాయకుడిగా ఉన్నటువంటి వాడు ఉత్సాహంగా కార్యాన్ని చేస్తూ ఉంటాడో, ఆయనలో ఉన్నటువంటి, ఆయన చుట్టూ ఉన్నటువంటి బృందం కూడా ఉత్సాహంగా పనిచేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే నాయకుడిగా ఉన్నవాడు నీరసించిపోతాడో ఆయన బృందం కూడా నీరసించిపోతుంది. ఇక్కడ ఈ విషయాన్ని ఈ కథలో మనకు కనపడుతూ ఉన్నది. రాజు ఎప్పుడైతే ఉత్సాహంగా, ధైర్యంగా పోరాట పటిమతో యుద్ధం చేస్తున్నాడో, సైన్యం కూడా చక్కటి పోరాట పటిమను చూపించడంతో శత్రు సైన్యం అంతా కూడా, నిన్నటిదాకా ఆధిపత్యం చూపించినటువంటి ఆ శత్రు సైన్యం అంతా కూడా చెల్లా చెదురై అక్కడి నుంచి పారిపోయారు. విజయం సిద్ధించింది ఈ పురంజయుడికి.
చాలా సంతోషంతో ఇంటికి వచ్చి ఇక నుంచి ఎప్పుడు కూడా వ్రతాన్ని దూషించకుండా, ఆ భగవంతుడి మీద ఆరాధన భావాన్ని విడవకుండా, ప్రజల్ని ఎప్పుడు కూడా పీడించకుండా, వాళ్ళని ఆ వాళ్ళ ఆస్తుల్ని కాపాడుతూ చక్కటి రాజుగా పేరుగాంచి ఆ తర్వాత వైకుంఠానికి వెళ్ళిపోయినాడు ఈ పురంజయుడు. ఆ వైకుంఠానికి వెళ్ళినటువంటి విషయాన్ని మనం రేపు చెప్పుకుందాం. ఇంకా ఇలా ఈ వ్రతాన్ని ఎవరైతే కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తారో వారందరికీ కూడా విష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ విష్ణు భగవానుడి పాదాలు పట్టుకుంటే చాలు, శరణు అంటే చాలు, వారందరికీ కూడా ఎవ్వరికీ లేనటువంటి అనుగ్రహం ఆ యొక్క విష్ణుమూర్తి ప్రసాదిస్తాడు. మహర్షులందరూ కూడా గొప్ప గొప్ప మహర్షులు, వ్యాస వాల్మీకాది మహర్షులందరూ కూడా విష్ణు భగవానుని స్మరించి వారి యొక్క ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం చేత మోక్షాన్ని పొందారు. గజేంద్రుడు ఆ విష్ణుమూర్తిని కీర్తించి ఆ యొక్క మొసలి నుంచి బారి నుంచి విడిపించుకున్నాడు. ఆ వైకుంఠాన్ని విడిచిపె విడిచిపెట్టి వచ్చాడు ఆ స్వామి విష్ణు ఆ ఏనుగును రక్షించడానికి, గజేంద్రుని రక్షించడానికి. ఓ అగస్త్య మహర్షి, అత్రి మహర్షి చెప్తున్నాడు, ఓ అగస్త్య మహర్షి, ఇహలోకంలో సుఖం పరలోకంలో మోక్షాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు ఆ వైకుంఠవాసుడు. కాబట్టి విష్ణు భక్తిని చక్కగా పెంచుకోవయ్యా. ఈ కార్తీక పురాణం అంతా కూడా విష్ణు భక్తిని నీకు ప్రబోధిస్తుంది, పాపాన్ని దూరం చేస్తుంది. ఈ కార్తీక పురాణాన్ని చదివితే పితృదేవతలు కూడా సంతోషిస్తారు, ఇది ముమ్మాటికి నిజం అని ఆ అత్రి మహర్షి అగస్త్య మహర్షికి చెప్పాడు. ఇది ఆ అత్రి అగస్త్య మహర్షిల యొక్క సంవాదంలో పురంజయుడి యొక్క కథ గురించి ఈరోజు తెలుసుకున్నాం. ఓం సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ దివ్య చరణారవిందార్పణమస్తు.